ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీ నాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. 73 మాతన్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు కమలవాసిని విశ్వమాత క్షీరోదజే కమల కోమల గర్భగౌరి. ప్రియ భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం లక్ష్మీ అష్టోత్తరంలోని 73 నామం ప్రీతి పుష్కరిణి. ఓం ప్రీతి పుష్కరిణ్యై నమః. పుష్కరం గలది పుష్కరిణి. పుష్కరం అనగా పుష్టినిచ్చేది, పోషించేది. జలము, పద్యము, ఏనుగుతుండం చివరి భాగం శ్రీ మహావిష్ణువు యొక్క యోగ నిద్రను పోగునప్పుడు ఆయనకు పడుకున్న పుష్కర పర్ణము, ఆకాశము, భూమి, ఒకానొక యోగము, తీర్థము, సూర్యుడు, ముఖము మొదలగు అర్థములున్నాయి. పుష్కం పుష్టిం రాతీతి పుష్కర పుష్కరిణి. పుష్కరిణి అనగా దేవాలయం నుండి జలపూర్ణమైన తీర్థం. జగన్మాత గొప్ప పుష్కరిణి. ఆ పుష్కరిణిలో ప్రీతి అనే నీరు పుష్కలంగా కలదు. అనగా జగన్మాతకు వారు వీరిని భేదములు లేవు. అందువలన ప్రీతిని పుష్కలంగా చూపించే తల్లి. తల్లి తన కుమారుల మీద సమానమైన ప్రీతిని కలిగి ఉండును కదా. తదుపరిణామం 74 శాంత. ఓం శాంతాయై నమః. శాంత స్వభావం కలది, మనశ్శాంతం చేకూర్చున్నది. తన కోపం తన శత్రువు, తన శాంత రక్ష దయచుట్టము, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖము నరకముందు తథ్యము సుమతి. సుమతి శాంతము లేక సౌఖ్యము లేదు త్యాగరాసం. రెండోది ఓం శాంతి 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 అని ప్రపంచమునకు శాంతిని బోధించడు, కల్పించడు ఏకైక శాంతమూర్తి శాంతిదూత వేదమాతామయ శాంత. మూడో అర్థం సం అంతే యశస్యాహ శాంత సమనః సుఖం. ఎంత కష్టపడినా ఎన్ని ఇబ్బందులు కలిగినా జగన్మాతను ఆరాధిస్తే అంతా సుఖాంతమే. శాంతమే అట్లు శాంతి, సుఖమయ జీవితం నసుకు తల్లి శాంత. 75వ నామం శుక్లమాల్యాంబర. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. తెల్లని పూలమాల, తెల్లని వస్త్రము ధరించిన శ్రీదేవి. రెండవ అర్థం రలయో రభేద, రా లాలకు తేడా లేదు. శుక్లమనగా శుక్లము అనగా వీర్యము, శుక్లమాల్య అనగా శుక్లమునందు ధరింపబడిన శక్తి. ఆ వీరశక్తి అమ్మ లేక వీర్యమును గర్భమును ధరించిన అమ్మలను ప్రసాదించు లోకము జగదాం జగన్మాత. అమ్మా రోతి ధైత్యం మల్యతే ధారీతి మాల్య. అట్టి స్త్రీలు సత్సంతానమస్కరు.
తదుపరినామం శ్రీ. ఓం శ్రీ ఓం శ్రీయై నమః. ఒకటో అర్థం శ్రీశ్చతే లక్ష్మ్యస్య పత్ని పుష్కర పురుష సూక్తం శ్రయణాశ్రీ పరమేశ్వరుని ఆశ్రయించుండు భౌతిక సంపద శ్రీ లక్ష్యభూతత్వా లాభద్వా లక్ష్మి. సర్వేశ్వరుని కూడా లక్ష్యభూతమైన వైదిక సంపద లక్ష్మి. రెండవ అర్థం రుచుస్సమాన యజూంషి సాహి శ్రీ రమా అమృత సతాం. సత్పురుషులకు అమృతం శ్రీ. ఆ శ్రీ అనగా వేదత్రయం. 3 శ్రీధృత్య హరిణీ రూపమరణ్యే సంచార హి. శ్రీదేవి లేక వేదశ్రీ బంగారు లేడి రూపంలో ధరించి అరణ్యములో సంచరించును. ఆ లేడీ రామాయణుల మాయామృగం. నాలుగో అర్థం శ్రీ శబ్దం బ్రహ్మమని అర్థం. శ్రీ విద్య అనగా బ్రహ్మ విద్య. ఐదో అర్థం శ్రీ అనగా చక్రం. శ్రీచక్రం శివయోరపు శ్రీచక్రం అనగా శివం. కింది పానబట్టం శ్రీచక్రము 9 ఆవరణముల పైన ఉన్నది. పై 4 శివరూపం, కింద 5 శ్రీ. ఆరో అర్థం సకార రేప ఈకార సముదాయం శ్రీ. సకారమానందమును, రేప తేజస్సును అనగా జ్ఞానమును, ఈకారము శక్తిని చేసాను. శ్రీ అనే సచ్చిత్ ఆనంద స్వరూపుని పరదేవత లేక సత్యానంద సత్యస్వరూపం. ఏడో అర్థం శ్రీ అనే విషయము శ్రీమాత అనగా వేదమాత జగన్మాత. మూడో అర్థం విషము ధరించిన శివుడు శ్రీచక్రం. 8 శ్రేష్టమైంది ఉదాహరణ శ్రీమాన్ శ్రీమతి బ్రహ్మశ్రీ వేదమూర్తి ప్రపంచంలోకెల్లా సర్వోత్కృష్ట శ్రేష్టమైన జగన్మాత. 9 శ్రీఫలం అనగా బిల్వ వృక్ష ఫలం. స్వస్తి. జై శ్రీరామ్.